యాభై తొమ్మిది జీవో అడ్డం పెట్టుకుని అక్రమంగా ఖరీదైన ప్రభుత్వ భూమిని కాజేసిన ఎనిమిది మంది జర్నలిస్టులపై శనివారం విచారణ సందర్భంగా నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జర్నలిస్టు సంఘ నాయకులు కృష్ణారెడ్డి, జయశంకర్, పలువురు జర్నలిస్టులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాభై తొమ్మిది జీవో అడ్డు పెట్టుకుని అక్రమంగా ఖరీదైన ప్రభుత్వ భూమిని కాజేసిన ఎనిమిది మంది జర్నలిస్టులపై శనివారం విచారణ సందర్భంగా నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జర్నలిస్టు సంఘ నాయకులు కృష్ణారెడ్డి, జయశంకర్, పలువురు జర్నలిస్టులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్న దీనికి బాధ్యులైన అధికారులపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. జర్నలిస్ట్ ముసుగులో కోట్ల రూపాయల విలువగల భూములను అక్రమంగా సంపాదించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జర్నలిస్టులు కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
లాస్ట్ ఉన్న ఒక బ్యాచ్.
యాభై తొమ్మిది జీవోను అడ్డు పెట్టుకొని కొద్దిమంది అక్రమార్కులు ప్లాట్లు పొందడం జరిగింది. గత ప్రభుత్వం వారికి సహకరించి వాళ్ళకు ప్లాట్లు అప్పచెప్పడం జరిగింది. ఆ యొక్క ప్లా ఆ ప్లాట్ల యొక్క ఖరీదు కూడా పది కోట్లు ఉంటుంది. ఒక ఒకటే విలేజ్ అనేది అనుకుంటున్నారు. గొల్లగూడకు సంబంధించినటువంటి మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో కూడా వాళ్ళకి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఐదు వందల నలభై గజాల చొప్పున కూడా అక్కడ కూడా ఫైల్ ప్రాసెస్లోనే ఉంది. అది కూడా ఫైల్ క్లోజ్ కాలే. రెండోది వచ్చి ఇక్కడ ఎస్ఎల్బిసి సంబంధించినటువంటి క్వార్టర్స్ను ఆక్రమించుకొని అది దొంగతనంగా అక్రమంగా మున్సిపాలిటీలో నెంబర్లు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దానిపైన హౌసింగ్ సొసైటీ తరఫున ఉద్యమం చేయడం కారణంగానే గత నెల పదిహేడవ తారీఖు నాడు జేసీ గారి ఎంక్వైరీ కోర్టులో పిలిచారు. ఆ రోజు అనివార్య కారణాల వల్ల రద్దు కావడం జరిగింది.